చేసుకుని ఆ, మొదలు పెడదాం. మరి వెలిగించడానికి ప్లేటు, ఆ? సరే ప్లేట్ కూడా తెచ్చుకున్నాను. కానీ మీ అమ్మవారు మండపం అమ్మవారికి చాలా శక్తివంతం ఉంది అని చెప్పి అంటుంటే నేను అందుకని ఇంటివైపు వచ్చాను. దూరంగా వెళ్ళకుండా ఇక్కడ అమ్మవారి శక్తులు ఉన్నాయో లేదో ఒకసారి పరిశీలించి చూద్దాం కదా. దగ్గరే కదా, పక్కనే కదా ఉన్నాను. అమ్మవారు పిలిస్తే పలకాలి కదా. అమ్మవారి పేరు చెప్పండి నాకు.
నూకాలమ్మ.
ఆ, జై నూకాలమ్మ, నూకాలమ్మ తల్లి జై.
ఏ
అదేంట్రా చప్పట్లు కొడితే ఆపారేట్రా? నూకాలమ్మకి పవర్ ఉంది రోయ్ కదా. నూకాలమ్మకి శక్తి ఉందంటారా? ఆ? లేకపోతే నాకే ఉందా?
మీకే సార్.
ఆ? ఓ నూకాలమ్మకి కొంత శక్తి ఉంది అయితే మీ ఊరు అమ్మవారు పవర్ఫుల్లే కదా.